అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. మన ఫేస్ మీద ఎంత కేరింగ్ తీసుకుంటామో ఐ మీద కూడా అంతే కేరింగ్ తీసుకోవాలని, అంతకు మించి తీసుకోవాలి. ఎందుకంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. సో ఈ రోజు మనం Eye care గురించి అయితే ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో మీరు ఎక్కడా స్కిప్ చేయకండి. Dark circles కానీ ఇచ్చింగ్ కానీ ఇవన్నీ ఎందుకు వస్తాయో ఈ వీడియోలో మీకు డీటెయిల్ గా చెప్పబోతున్నాను. Let's go to the Suneetha Diaries. Common eye problems ఏంటంటే ఫస్ట్ మనకి Dry eyes. ఎందుకంటే ఇవి ఎక్కువగా స్క్రీనింగ్ టైమింగ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఐస్ అనేవి డ్రై అయిపోతుంటాయి. అలాగని నా వీడియో మాత్రం మధ్యలో ఆపొద్దండి, చివరి వరకు అయితే కంపల్సరీ చూడండి. ఎందుకంటే అసలు ఎందుకు అండర్ ఐకి కానీ ఐ కానీ ఇలా ఇన్ఫెక్షన్ కానీ ఇచ్చింగ్ కానీ ఎందుకు వస్తుందో నేను చెప్తున్నాను. సో నెక్స్ట్ ప్రాబ్లం వచ్చి Dark circles. ఇవి ఎక్కువగా నిద్ర లేకపోవడం, స్ట్రెస్ వల్ల Dark circles అనేవి వస్తుంటాయి. నెక్స్ట్ I irritation, dust కానీ అలర్జీ కానీ వల్ల మనకి I irritation అనేది వస్తుంది. ఇచ్చింగ్ ఐస్, స్కిన్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా మనకి ఇచ్చింగ్ ఐస్ ఉంటాయి. సో మనం ఎక్కువగా కంటిని కూడా నలుపుతూ ఉండడం వల్ల, దీనివల్ల ఏంటంటే మనకి ఇచ్చింగ్ వల్ల అలా చేస్తుంటాం. ఇది ఎక్కువగా ఏంటంటే మనం కొంచెం నెగ్లిజెన్సీ, అలాగే ప్రోటీన్లు సరిగా తీసుకోకపోవడం, అలాగే కంటిన్యూగా స్క్రీనింగ్ టైమింగ్ ఉండడం వల్ల కూడా మనకి I infections కానీ ఐ ప్రాబ్లమ్స్ కానీ వస్తుంది. డైలీ Eye care routine అనేది కంపల్సరీ చేయండి. డే రొటీన్ లో ఏంటంటే ఫస్ట్ మనం నిద్ర లేచిన వెంటనే కూల్ వాటర్ తో ఫేస్ వాష్ చేయండి. దీనివల్ల మనకి కళ్ళకి చాలా రిలాక్సింగ్ గా ఉంటుంది. నెక్స్ట్ సన్ ప్రొటెక్షన్. మనం ఇప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు మనకి సన్ గ్లాసెస్ అనేవి కంపల్సరీగా మీరు వేర్ చేయండి. దానివల్ల మనకి ఐస్ లో డస్ట్ కానీ అలా పడకుండా మంచిగా ఉంటాయి. నెక్స్ట్ స్క్రీన్ బ్రేక్ అండి. ఎవ్రీ 20 మినిట్స్ కి ఒక 20 సెకండ్స్ 20 ఫీట్స్ దూరం చూస్తూ ఉంటే మనకి ఐస్ అనేవి రిలాక్స్ గా ఉంటాయి. దీన్ని మనం 20-20-20 రూల్ అని కూడా చెప్పొచ్చు. Next night care routine. Night care routine అంటే I cleaning అనేది కంపల్సరీ చేయాలి. మేకప్ వాడినా కూడా దాన్ని తుడిచేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక నైట్ కేర్ టిప్ ఏంటంటే కుకుంబర్ని స్లైస్ గా కట్ చేసి మనకి ఐస్ మీద అప్లై చేసి ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. చాలా రిలాక్సింగ్ గా ఉంటుంది. నెక్స్ట్ ఆల్మండ్ ఆయిల్ కానీ కాస్టర్ ఆయిల్ కానీ మనకి ఐ దగ్గర మసాజ్ చేసుకుంటే చాలా రిలాక్సింగ్ గా ఉంటుంది. అలాగే చుట్టూ మృదువుగా కూడా ఉంటుంది. ఎక్కువ ప్రోటీన్స్ మన బాడీకి స్కిన్ కే కాదండి, మనకి ఐ కూడా కంపల్సరీ కావాలి. Vitamin A, vitamin C and omega 3 ఉండేవి ఈ ప్రోటీన్స్ ఉండే ఫుడ్ మనం ఎక్కువగా తీసుకోవాలండి. క్యారెట్స్, బీట్రూట్ లో వైటమిన్ ఏ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆమ్లా, నారింజ, ఆరెంజ్ వీటిలో వైటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. వాల్నట్స్, ఫ్లాక్స్ సీడ్స్ లో ఒమేగా 3 అనేది ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల మనకి I health అనేది చాలా బాగుంటుంది. ప్రోటీన్, మల్టీవిటమిన్ టాబ్లెట్స్ కూడా మనం డాక్టర్ సజెషన్ తోటి మనం యూజ్ చేసుకోవచ్చు. మనం మెయిన్ గా అవాయిడ్ చేసిన హ్యాబిట్స్ ఏంటి అంటే మన Phone నైట్ టైం చాలా మంది లైట్ ఆఫ్ చేసేసి ఫోన్ చూస్తూ నిద్రపోతుంటారు. సో దానివల్ల ఏంటంటే లైట్ ఆఫ్ చేయడం వల్ల మనకి బ్లూ రేస్ అనేవి ఎక్కువగా కంటికి వెళ్ళి డ్రైనెస్ అలాగే ఇచ్చింగ్ వస్తుంది. నెక్స్ట్ కళ్ళు గట్టిగా ఇలా రుద్దేస్తూ ఉంటారండి, ఏదైనా ఇచ్చింగ్ రాగానే. అలా ఎప్పుడూ చేయకూడదు, లోపల ఐ అనేది కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఎక్కువగా మనకి అవసరం లేకపోయినా కూడా కాంటాక్ట్ లెన్సెస్ అనే స్టైల్ కోసం అని ఇవి ఎక్కువ వాడుతుంటారు. ఇవి అవాయిడ్ చేస్తే చాలా బెటర్ అండి. అలాగే చాలా మంది కాటుక అనేది ఎక్కువ పెడుతుంటారు. ఎక్కువగా ఓల్డ్ కాటుక, ఓల్డ్ కాజల్ కానీ ఐ మేకప్ కానీ ఎక్కువగా యూజ్ చేయడం మంచిదైతే కాదు. Eye care కోసం హోమ్ రెమెడీస్ కూడా ఉన్నాయండి. ఏంటంటే ఇప్పుడు ఫ్రిడ్జ్ లో పెట్టిన స్పూన్స్ తీసుకొని మనం ఐ దగ్గర ఒక 10 మినిట్స్ కానీ అప్లై చేసుకుంటే మన I relax ఉంటుంది, పఫీనెస్ ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతుంది. నెక్స్ట్ అలోవెరా జెల్ ని మనకి కంటి చుట్టూ లైట్ గా కొంచెం ఇక్కడ దగ్గర కాకుండా కొంచెం ఇక్కడంతా మసాజ్ చేసుకుంటే ఐ అనేది చాలా రిలాక్స్ గా ఉంటుంది. కొంచెం మనం I exercise చేసినా కూడా బాగుంటుంది. I exercise అంటే ఏం లేదండి, కొంచెం ఐస్ ని లెఫ్ట్ నుంచి రైట్ కి, రైట్ నుంచి లెఫ్ట్ కి తిప్పడం, అలాగే తక్కువ స్ట్రెస్ ఉండేలా మైండ్ రిలాక్స్ చేయడం. ముందు చెప్పినట్టు సర్వేంద్రియం నయనం ప్రధానం అన్నట్టుగానే మనకి అన్నిటికన్నా ఐస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ముఖ్యమైనవి. సో మనం Eye care అనేది చాలా జాగ్రత్తగా తీసుకో, మన Skincare, hair care ఎలా తీసుకుంటామో Eye care కూడా చాలా తీసుకోవాలి. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీరైతే ఫాలో అయిపోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను నెక్స్ట్ మంచి మరొక కాన్సెప్ట్ తో మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.